బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సిలువలో పలికినటువంటి 5వ మాటను ఈ శుభ శుక్రవారం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనాన్ని చదువుకుందాం. నేను దప్పికగొనుచున్నానని చెప్పెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు, భూమిని ఆకాశమును కలుగజేసినటువంటి దేవుడు, శూన్యంలో నుండి సృష్టిని కలుగజేసిన దేవుడు, కలుగునుగాక అనగానే సమస్తము కలుగజేసినటువంటి దేవుడు శిలువ మీద మహాయాతన పడుతూ నేను దప్పిగొనుచున్నాను అని అంటూ ఉన్నాడు. ఇంత అధికారం కలిగినటువంటి దేవుడు, ఇంత ప్రభావం కలిగినటువంటి దేవుడు, అలనాడు ఇశ్రాయేలు దప్పికొంటూ దాహమని అల్లాడిపోతున్నప్పుడు బండను కొట్టగా నీళ్లు ఉబకజేసిన దేవుడు, 40 రాత్రింబగలు నోవహు కాలములో కుంభవర్షాన్ని కురిపించినటువంటి దేవుడు, సముద్రం మీద నడిచినటువంటి దేవుడు, అలాగే ఎర్ర సముద్రమును పాయలు కాల్చి ఇచ్చినటువంటి దేవుడు దప్పికొనుచున్నానని అంటూ ఉన్నాడు. నిజంగా దేవుని యొక్క దప్పిక ఏంటి అంటే, మానవునిగా ఆయన దప్పికొంటూ ఉన్నాడు. నిజంగా దైవత్వములో ఉన్నటువంటి దేవుని కుమారుడు గనుక ఆయనకు దప్పిక కానీ, ఆకలి కానీ, మరణం కానీ ఉండదు ప్రియులారు. అయితే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు శిలువ మీద నేను దప్పికొనుచున్నానని అంటూ ఉన్నాడు. ఈ మాటను మనం పరిశీలిస్తే యెషయా గ్రంథం 55వ అధ్యాయం మొదటి వచనంలో దప్పికొన్న వారలారా నీళ్ళ యొద్దకు రమ్మని దేవుడే పిలుస్తూ ఉన్నాడు. దేవుడు నీళ్ళ యొద్దకు రమ్మని పిలుస్తున్నటువంటి ఈ శక్తిమంతుడైనటువంటి దేవుడు శిలువ మీద దప్పికొనుచున్నానని అంటున్నాడు. యోహాను సువార్త 4వ అధ్యాయం 7వ వచనంలో సమరయ స్త్రీతో దాహమునకు కొంచెం నీళ్ళు ఇస్తావా అని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు మీరేంటయ్యా మమ్మల్ని నీళ్ళు అడుగుతున్నారు అని ఆమె అంటే, నువ్విచ్చే నీళ్లు తాగితే నేను దప్పికొంటానేమో కానీ నేనిచ్చు నీళ్లు త్రాగువాడు మరెన్నడు కూడా దప్పికొనడు అని ఆమెతో అంటాడు ప్రియులారా. అయితే ఈ సందర్భంలో ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే నిజముగా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క ఉద్దేశము ఏంటి అని అంటే, యోహాను సువార్త 7వ అధ్యాయం 37వ వచనంలో ఎవడైనను దప్పికొనుని ఎడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనుడి అని కూడా దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. అయితే జీవజలాన్ని ఇచ్చేటువంటి దేవుడను నేనే, మార్గము సత్యము జీవము నా దగ్గరే ఉన్నది అని సెలవిస్తూ ఉన్నాడు. అలాగే దేవుని యొక్క దాహం ఏంటి, ఎందుకు ఆయన దాహం కొన్నాడు అని అంటే, ఆయన మనుషుల యొక్క దాహాన్ని తీర్చే దేవుడు, శరీర అవసరత ఆత్మీయ అవసరత కూడా తీర్చేటువంటి దేవుడు. అలాగే వాక్యం అనేటువంటి జలమును ఇచ్చేటువంటి దేవుడు. వాక్యం అనేటువంటి జీవజలాన్ని దేవుడు మనకిస్తాడు. పరిశుద్ధాత్మ అనేటువంటి జలమును కూడా దేవుడు మనకిస్తాడు. ఇంత ప్రభావం కలిగినటువంటి దేవుడు సిలువలో ఆయన దప్పికొనుచున్నాడు. నిజంగా ఆయన దప్పిక ఏంటి అంటే పరిశుద్ధ గ్రంథంలో మనం పరిశీలిస్తే ఆయన దప్పికొని ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. కొద్దిసేపు ఉంటే ప్రాణం పోతుంది, రక్తమంతా పోయింది, వీపంతా కొరడా దెబ్బలు, తల మీద ముళ్ళ కిరీటం, చేతులు కాళ్ళల్లో మేకులు కొట్టబడ్డాయి, ప్రక్కలో బల్లెం పోటు పొడిచారు. ఇలాంటి ప్రాణాపాయ స్థితిలో ఉండి ఆయన దాహం కొంటూ ఉన్నాడంట. కీర్తనల గ్రంథం 69వ అధ్యాయం 21వ వచనంలో ఆయనకు చేదు చిరకను వారు ఇచ్చినట్టుగా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అలాగే ఎందుకు దేవుడు దప్పికొన్నాడనంటే లేఖనము నెరవేరునట్లుగా దేవుడు దప్పికొన్నాడంట అక్కడ. అలాగే మనుషుల యొక్క కఠినత్వం ఏంటో రుజువు కావడానికి దేవుడు అక్కడ దప్పికొన్నాడంట. ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుంటే నిజంగా ఎవరైనా దుష్టులో, దుర్మార్గులో, పాపం చేసిన వారో, దొంగలో, దోచుకునేవారో ఎవరైనా చనిపోతూ ఉంటే వారి చివరి కోరిక తీరుస్తారు ప్రియులారా. అయితే మన ప్రాణప్రియుడు, మన రక్షకుడైనటువంటి దేవుడు దప్పికొంటే చివరి టైంలో ఆయన ప్రాణాపాయ స్థితిలో ఉండి దాహం ఇవ్వమని అడిగితే ఒక్కరు కూడా మంచినీళ్ళు ఇవ్వడానికి పూనుకోలేదు ప్రియులారా. అనగా దీనికి మనుషుల యొక్క కఠినత్వము, క్రూరత్వము ఎంత ఘోరముగా ఉన్నదో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మంచినీళ్ళు ఇవ్వకపోగా ఏం చేశారంట? చేదు చిరకను త్రాగని చిరి అని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఆయన మంచినీళ్ళు అడిగితే చాలా కఠినంగా వారు ఉండి ఆయనకు మంచినీళ్ళు చివరి టైంలో మంచినీళ్ళు ఇవ్వడానికి కూడా వారు ఇష్టపడలేదు ప్రియులారా. అలాంటి కఠినాత్ములు అప్పుడే కాదు ఇప్పుడు కూడా ఉన్నారు ప్రియులారా. దేవుని యొక్క సత్యసువార్త వింటూ కూడా హృదయాన్ని కఠినపరుచుకొని పాపానికి, లోకానికి, శరీరానికి, సాతానుకు చోటిచ్చి మరలా మరలా దేవుణ్ణి సిలువ వేసేవారు ఇప్పుడు కూడా ఉన్నారు ప్రియులారా. అలాగే దేవుని యొక్క శరీరం సహజంగానే ఆయన ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు మరి సిలువ మోస్తూ, దెబ్బలు తింటూ, రక్తం కారుతూ మహావ్యాధన అనుభవిస్తూ ఉన్నాడు గనక నిజంగానే ఆయన దప్పికొన్నాడు ప్రియులారా. తర్వాత శరీరములో ఆయన రక్తమంతా కారిపోతూ ఉంది, కొరడా దెబ్బలతో రక్తం కారిపోతూ ఉంది, ముళ్ళ కిరీటం పెట్టుకున్నప్పుడు రక్తం కారిపోతూ ఉంది, అలాగే చేతులు కాళ్ళల్లో మేకులు కొట్టబడినప్పుడు కూడా రక్తం కారిపోతూ ఉంది. ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు సహజంగానే ఆయన దప్పికొంటాడు ప్రియులారా. అలాగున ఆయన దాహం కొన్నాడు. తర్వాత ఆత్మీయ దాహం ఏంటి? ఆయన దాహం అంటే నశించిపోతున్నటువంటి ఆత్మలు రక్షింపబడాలని దేవుడు దాహంగా ఉన్నట్టుగా అక్కడ వ్రాయబడి ఉన్నది. అలాగే దేవుని యొక్క దాహం ఏంటి? ఆయన దాహం ఎవరైనా తీర్చొచ్చా అనంటే, అప్పట్లో దేవుడు శిలువ మీద యాతన పడతా ఉన్నప్పుడు నేనుండింటే తప్పకుండా ఆయన బాధ చూసి, ఆయన కన్నీరు చూసి, ఆయన కష్టం చూసి తప్పకుండా నీళ్ళు ఇచ్చేవాడిని, నీళ్ళు ఇచ్చేదాన్ని. నిజంగా ఎంత బాధాకరం అని ఒకవేళ మనం బాధపడుతూ ఉండవచ్చు ప్రియులారా. అప్పటి కాలం అలా గడిచిపోయింది. అయితే ఇప్పుడు మనం ఎలాగో దేవునికి నీళ్ళు ఇవ్వచ్చు అని అంటే, అనేకులకు సత్యసువార్త ప్రకటించడం ద్వారా, వారి కొరకు ప్రార్థించడం ద్వారా, వారికి దేవుని యొక్క శిలువ శ్రమను గూర్చి ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినమున మృత్యుంజయుడై సజీవుడుగా తిరిగి లేచినటువంటి పునరుత్థానమును గూర్చి ప్రకటించుట ద్వారా దేవుని యొక్క దాహాన్ని మనం తీర్చొచ్చు ప్రియులారా. ఈలాగున ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం నిజంగా దేవుని యొక్క దాహము మనం తీర్చాలని ఆరాటపడుతూ ఉంటే, ఈ మాటలు వింటా ఉంటే నీ ప్రాణము అయ్యో నా దేవా, నా కోసం ఇంత దప్పికొన్నావా, ఇంత కష్టపడుతూ ఉంటే నీకు మంచినీళ్ళు కూడా ఇవ్వలేదా, కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వలేదా అని నీ హృదయం వేదన పడుతూ ఉంటే, ఇప్పుడైనా యేసయ్య దప్పిక తీర్చడానికి మంచి అవకాశం దొరికింది ప్రియులారా. మనం ఎవరైనా సరే ఎవరి కోసం ప్రార్థన చేసినా, సువార్త ప్రకటించినా, సిలువ శ్రమను గురించి మాట్లాడినా, పునరుద్ధానను గురించి మాట్లాడినా, మరణమును గురించి మాట్లాడినా కూడా తప్పకుండా దేవుని యొక్క దాహం మనం తీర్చిన వారం అవుతాం. ఈలాగున మనం దేవుని యొక్క దాహాన్ని తీర్చవచ్చని ఈ లేఖనం ద్వారా నేర్చుకుంటూ ఉన్నాం. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దాహంగా ఉన్నది శారీరక సంబంధమైనటువంటి అలసట చేత ఒకవేళ ఆయన దప్పికొన్నాడేమో, కానీ ఆయన అసలైనటువంటి దప్పిక ఏంటి అని అంటే ఆత్మల రక్షణ కొరకై దాహం కొని ఉన్నాడు, ఆరాటపడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలమైన మనమందరం కూడా ఆయన సిలువలో పలికినటువంటి ఈ 5వ మాట నిజంగా మనమందరం కూడా ఈ దాహం కలిగి దేవుని కొరకు, దేవుని పరిచర్య కొరకు, అనేకుల్ని పరలోక రాజ్యం చేర్చుట కొరకు, దేవుని చెంతకు చేర్చుటకు మనం ఆరాటపడుతూ దేవుడు కలిగి ఉన్నటువంటి ఈ దప్పిక మనం కూడా కలిగి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. శుభదినాన తండ్రి, మీరు శిలువ మీద పలికినటువంటి 5వ మాట ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు.
నిజముగా మేమందరం కూడా తండ్రి సిలువలో మీరు దప్పికొని ఉన్నారు తండ్రి. మీ దప్పిక ఏంటో మాకు తేటగా తెలియజేశారు. మేము కూడా అట్టి ఆశ ఆరాటం కలిగి మీ రాజ్యం కొరకు సత్య సువార్త ప్రకటించుటకు, ప్రార్థించుటకు, అనేకులను ఆత్మల రక్షణార్థమై మేము ప్రయాసపడినట్లుగా మీ కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తున్నందుకై స్తుతిస్తూ మీ సన్నిధిలో చేరిన మనందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ నా తండ్రి ఈ శుభదినాన తండ్రి నిజముగా నా తండ్రి ఎందు నిమిత్తం మీరు భూలోకానికి దిగివచ్చారో, ఎందుకు మరణించారో, ఎందుకు చనిపోయారో, ఎందుకు పునరుద్ధానుడై తిరిగి లేచాడో ఆ సర్వసత్యాన్ని ఎరిగి ఇంట బయట సంఘంలో సమాజంలో మీకు మహిమ తెచ్చే బిడ్డలంగా మేము ఉండాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. అలాంటి కృపా భాగ్యం మీ కృపలో నుండి మా అందరికి అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.